Hi, welcome to Real Estate Channel. మేము ఇప్పటివరకు మా ఛానల్లో చాలా ప్రాజెక్ట్స్ అయితే చూపెడుతున్నాము. అపార్ట్మెంట్స్ కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ ఈ విధంగా చాలా చూపెడుతున్నాము. కొంతమంది కస్టమర్ల కోరిక మేరకు అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా ఇప్పుడు మా ఛానల్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. రీసెంట్గా మనం కొన్ని అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించిన వీడియోస్ కూడా చేస్తూ ఉన్నాం అనమాట. అందులో భాగంగానే చాలామందికి క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండ్ కోసం చాలామంది చూస్తున్నారు. అలాంటి వారి కోసము పెద్ద పెద్ద ల్యాండ్సే కాదండి, కొంతమందికి చిన్న చిన్న ల్యాండ్స్ కూడా కొనాలని ఆశగా ఉంటుంది. అంటే ఒక పద్దెనిమిది గుంటలు కానీ, ఇరవై గుంటలు కానీ, ముప్పై గుంటలు కానీ ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ మంచి కనెక్టివిటీతో కొనాలి అని ఉంటుంది. అలాంటి వారి కోసం కూడా మేము కొన్ని అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే తీసుకొని వస్తున్నాము. అందులో భాగంగానే ఏదైతే షామీర్పేట ఉందో, షామీర్పేట నుంచి యాభై ఒక్క కిలోమీటర్ల దూరము, ఏదైతే మనకు సిద్దిపేట నుంచి జగదేవ్పూర్ ఈ మెయిన్ రోడ్ అయితే కరీంనగర్ హైవే ఉంటుందో అక్కడి నుంచి జగదేవ్పూర్కు దగ్గరలో ఉండే విధంగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే విధంగా అండ్ గజ్వేల్ ఓఆర్ఆర్ కూడా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉండే విధంగా మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఉంటుందండి. ఇందులో వచ్చేసి మనకు టోటల్ పద్దెనిమిది గుంటల ల్యాండ్ అయితే ప్రజెంట్ అయితే మనకు అవైలబుల్లో ఉందండి. ఇందులో వచ్చేసి ఒక గుంటకు వచ్చేసి మనకు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్లు కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుందో మా నెంబర్ కూడా కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసినట్టయితే కంప్లీట్ డీటెయిల్స్, లొకేషన్ అన్నీ పంపిస్తామండి. సైట్ విజిట్కి వచ్చాక అక్కడ పర్సన్ ఎవరు ఉంటారు, ఏంటి, ఏ విధంగా మీరు అప్రోచ్ అవ్వాలి, దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ కానీ పహానీలు కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మీకు క్లియర్గా క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండ్స్ మాత్రమే మేము చూసి కస్టమర్లకి అయితే సేల్ చేస్తున్నాము. అండ్ ఈ ల్యాండ్ కూడా వచ్చేసి మనకు చుట్టూ ఫెన్సింగ్ వేసి కూడా ఉంటుందండి. కంప్లీట్గా మంచి క్లియర్ టైటిల్ ఉన్న మంచి రోడ్డుకు కనెక్టివిటీ ఉండే విధంగా ఈ మనకి అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఉంటుంది. ఇలాంటి చాలా ల్యాండ్స్ కూడా మనం అయితే సేల్ చేస్తున్నాము. మనకి ఈ ఏరియాకి సంబంధించి ఏదైతే మనకు జగదేవ్పూర్ మనకు గజ్వేల్ ఏరియా నుంచి మనకి ఏరియా కనెక్టివిటీ ఉండే విధంగా ఎక్కడికైనా అగ్రికల్చర్ ల్యాండ్ కావాలి అని అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. అంతేకాదండి, సిటీకి వంద కిలోమీటర్ల దూరంలో ఏదైతే మనకు యాదగిరిగుట్ట కానీ, భువనగిరి కానీ, ఆలేరు కానీ, జనగాం కానీ, బచ్చన్నపేట కానీ, ఇటు కనుక చూసుకున్నట్టయితే సిద్దిపేట, చేర్యాల ఈ ఏరియాలో కూడా మనకు కొమరవెల్లి ఈ ఏరియాలో కూడా చాలా అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే మనకు సేల్కి అయితే వస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మేము ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాము. ఇలాంటి మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్స్ మిస్ చేసుకోకుండా ఉండడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకా మీకు ఎటువంటి అయినా అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏదైనా సేల్ ఉన్నా కానీ మా ఛానల్ని కాంటాక్ట్ చేసినట్టయితే మేము సేల్ చేసి పెడుతూ ఉంటాము. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.